న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో రామిరెడ్డి పాలెంలో నాయి బ్రాహ్మణ పట్టణ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా ఘనంగా నృత్య ప్రదర్శనలతో ఉసిరి చెట్టుకు పూజలతో నాయి బ్రాహ్మణ కుల బంధువుల వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల. పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు చీరల్ల అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత.
తీసిన ఫోటోలు కట్టలేదుగా.
తన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త
తీసిన ఫోటోలు కట్టలేదుగా.
ఈరోజు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక వనభోజనాల కార్యక్రమం కోదాడ పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సంఘ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ నాగుబండి లక్ష్మయ్య గారి తోటలో ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత పెద్ద ఎత్తున సహకరించిన నాయి బ్రాహ్మణ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సూర్యాపేట జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు వారి కార్యవర్గ బాడీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి సంఘ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిగా నా పేరు గొట్టిపర్తి శ్రీకాంత్. ఇక్కడ కోదాడపట్నంలో నిర్వహిస్తున్నటువంటి కార్తీక వనభోజనాలకు నన్ను నాయ సోదరులందరూ పిలువగా ఎంతో సంతోషించాం. కానీ ఆ సంతోషం ఇక్కడ రెట్టింపుగా ఉంది. ఎందుకంటే మా నాయ సోదరుల్లో మా ఇంట్లో ఉన్న మహిళలు అందరూ ఒక దగ్గరకు వచ్చి అంతా ఆడపడుచులు, చిన్నపిల్లలు అందరూ కూడా ఆహ్లాదంగా ఇక్కడ జరుపుకుంటున్నటువంటి కార్తీక వనభోజనాల్ని ఇలా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఇదే ఒరవరిక అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాల్లో కూడా నాయ సోదరుల ఐక్యత నిరూపించడం కొరకై ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ నిర్వహించినటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి నాయ కోదాడ నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ సంఘానికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
ఓకేనా? కోదాడపట్న నాయి బ్రాహ్మణ సేవా సంఘం కార్తీక వన భోజనాలు కామరెడ్డిపాలెం తోటలో ఈరోజు మా కొత్త కమిటీగా పెద్దలు, మా కమిటీ కొత్త కమిటీ అందరు మంచిగా చాలా సహకరించారు. చాలా మంచిగా భారీ ఎత్తున మంచిగా జరిగింది. మంచిగా మాకు ఎప్పుడు జరగనంత ఈరోజు చాలా అద్భుతం.